మార్కెట్లో దొరికే షాంపూస్ అన్నిటిలో కెమికల్స్ ఉన్నాయని తెలిసినా కూడా మనమందరం కూడా అవే షాంపూస్ యూస్ చేస్తూ ఉంటాం కదా. న్యాచురల్గా వాడే కుంకుడుకాయలు కష్టమని మనకి తెలిసి అందుకే యూస్ చేయడానికి చాలా బద్దకిస్తూ ఉంటాం కదా. మనకి ఈజీగా ఉండడం కోసం షాప్స్లో అమ్మే షాంపూస్ని యూస్ చేస్తూ ఉంటాం కదా రెగ్యులర్గా. సో అలా కాకుండా హోమ్ మేడ్ షాంపూని ఎలా తయారు చేసుకోవాలో, అలానే దీనివల్ల లాభాలు ఏంటి, మన హెయిర్ గ్రోత్ అనేది పెరుగుతుందా లేదా అన్నది ఈ వీడియో అంతా కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసినట్టయితే ఏమేమి ఇంగ్రీడియంట్స్ యూస్ చేసామో, అసలు షాంపూని ఎలా యూస్ చేస్తున్నాం, ఏమేమి ఐటమ్స్ వేస్తున్నాము అన్నది కూడా క్లారిటీగా నేను ఈ వీడియో ద్వారా మీకు షేర్ చేస్తున్నాను, తప్పకుండా చూడండి. కొంతమంది ఏంటంటే కుంకుడుకాయ మనం రుద్దుకుంటే ఆ హెయిర్ అనేది గడ్డిలాగా అయిపోతుంది, లేకపోతే రఫ్ అయిపోతుంది అన్న ఉద్దేశంతో చాలామంది కుంకుడుకాయని స్కిప్ చేసేసి షాప్లో అమ్మే షాంపూస్ దగ్గరికి వెళ్ళిపోతారు కదా. అలా కాకుండా నేను చెప్పే పద్ధతిలో కనుక మీరు చేసుకున్నట్టయితే అచ్చం షాంపూలాగే నురగొస్తుంది, అలానే మనకి డాండ్రఫ్ పోతుంది, హెయిర్ కూడా చాలా క్లీన్గా, సాఫ్ట్గా, సిల్కీగా కూడా ఉంటుందన్నమాట. అందరూ యూస్ చేసే షాంపూలాగే నేను కూడా కుంకుడుకాయతో షాంపూని అయితే తయారు చేసుకుంటున్నా. కానీ కాకపోతే ఇందులో నేనైతే ఒక ఒకటి నుండి రెండు ఇంగ్రీడియంట్స్ వరకు ఎక్స్ట్రా యూస్ చేసుకోవడం వల్ల మన హెయిర్ అనేది అలా గట్టిగా రఫ్గా కాకుండా కొంచెం మంచిగా సాఫ్ట్గా సిల్కీగా ఎదగటానికి కూడా ఉపయోగపడుతుంది. అవి ఏంటో కాదు, ఒక్కసారి వీడియోనైతే మొత్తం చూడండి. చాలా బాగా అంటే చాలా బాగా యూస్ అవుతుంది. ఇది నేను వన్ మంత్ నుండి యూస్ చేస్తున్నాను. నాకైతే రిజల్ట్ వచ్చిన తర్వాతనే వీడియో అయితే ఎడిట్ చేసి పెడదాము అనుకొని నేనైతే ఇప్పుడు వీడియోని ఎడిట్ చేసి అప్లోడ్ చేస్తున్నా మీ అందరి కోసం. ఇక నుండైనా మనమందరం కూడా షాపుల్లో అమ్మే షాంపూస్ని ఆపేసి ఇలా హోమ్ మేడ్ తయారు చేసుకున్న షాంపూస్ని యూస్ చేసుకోవడం వల్ల మంచిగా లాభాలు అయితే ఉంటాయి కదా. సో తక్కువ ఖర్చుతో ఎక్కువ లాభాలన్నమాట. బయట కెమికల్స్ ఉండే షాంపూస్ యూస్ చేయడం వల్ల డాండ్రఫ్ అనేది అస్సలు తగ్గటం లేదు, అలానే హెయిర్ ఫాల్ కూడా తగ్గటం లేదు. ఇవన్నిటికీ కారణం, ఇవన్నీ స్టాప్ అవ్వాలి అనుకుంటే ఇందులో మనం ఖచ్చితంగా యూస్ చేయాల్సిన త్రీ ఏ త్రీ మెయిన్ పార్ట్స్ మాట. అవేంటో మీకు తెలియాలంటే మాత్రం వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చూసేయండి. సో ఇలా ఈ షాంపూతో కనుక మనం రెగ్యులర్గా యూస్ చేస్తూ ఉంటే హ్యాపీగా మన హెయిర్ అనేది మనమే కేర్ తీసుకున్న వాళ్ళమైతే అవుతూ ఉంటాము. సో లేట్ చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేసేద్దాం. గైస్, ఇప్పుడు ఈ షాంపూ కోసం మనమైతే ఒక ప్లేట్లో అన్నీ కూడా నేను వేసేసుకొని మీకైతే చెప్పేస్తున్నాను అన్నమాట. ఎగ్జాక్ట్గా కొలతలు అయితే కాదు, నేను గుప్పెడు కుంకుడుకాయలను తీసుకున్నాను, అలానే షీకాకాయలు కూడా గుప్పెడు తీసుకున్నాను అన్నమాట. సో షీకాకాయి, కుంకుడుకాయ ఒకప్పటి రోజుల్లో రెగ్యులర్గా మన ఇంటి ఆడపడుచులందరూ కూడా వాడేవారు. బట్ ఇప్పుడైతే ఈ రాను రాను కాలంలో షాంపూలకి అలవాటు పడిపోయి పాతకాలం పద్ధతిని అంతా కూడా మర్చిపోతున్నారన్నమాట. సో అలానే ఈ రెండిట్లతో పాటు డ్రై ఆమ్లా అంటే ఉసిరిపప్పు. సో ఇది ఇంట్లో ఎండబెట్టుకున్నా పర్వాలేదు, లేకపోతే బయట తెచ్చుకున్నా పర్వాలేదు. సో డ్రై ఆమ్లా ఈ రెండిటికి హాఫ్ క్వాంటిటీ తీసుకోవాలి. గుప్పెడు కరివేపాకులు, గుప్పెడు పచ్చి మందార ఆకులు, అలానే పచ్చి పూలు ఉంటే మందార పూలు వాడుకోండి. ఇక్కడ నాకు డ్రై ఉన్నాయి కాబట్టి డ్రై పచ్చివి రెండు కూడా యాడ్ చేసుకున్నాను అన్నమాట.
మీకు చెప్పా కదా, ముఖ్యంగా వీటిల్లో ఫస్ట్ రెండు ఇంగ్రీడియంట్స్ అనేవి చాలా ఇంపార్టెంట్ అని చెప్పేసి. అవేంటో కాదు, ఫ్లాక్స్ సీడ్స్ అలానే మెంతులు అన్నమాట. రెండు కూడా ఒకటి ఫ్లాక్స్ సీడ్స్ మూడు చెంచాల వరకు తీసుకున్నట్టయితే రెండు చెంచాల వరకు నేను మెంతులను అయితే తీసుకున్నాను. ముందుగా కుంకుడుకాయలను అయితే మనం చితక్ కొట్టుకోవాలన్నమాట. ఇక్కడ రెంటెడ్ హౌస్ వాళ్ళకైతే చితక్ కొట్టుకొని ఇవన్నీ చేసుకోవడం అవ్వదు కాబట్టి డైరెక్ట్గా కూడా తీసుకోవచ్చు. బట్ నేనైతే ఇక్కడ చితక్ కొట్టుకుంటున్నాను అన్నమాట. దానికి కూడా నా దగ్గర సన్నికాయ రాయి అయితే ఉంది. దాని కింద కొంచెం లావుగా ఉండే ఒక క్లాత్ని వేసి పైన పెట్టి ఇలా దంచేసా. మొత్తం అన్నీ కూడా ఒక గిన్నెలో వేసుకున్నా. ఇప్పుడు షాంపూ తయారు చేసుకున్న దానికి ఒక పెద్ద పాత్ర అయితే తీసుకొని, అంటే మొత్తం ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా మనం నానపెట్టుకోవాలి కాబట్టి దానికి సంబంధించిన పెద్ద గిన్నెనైతే తీసుకోండి. అలా తీసుకున్న గిన్నెలో కుంకుడుకాయలు చితక్కొట్టుకున్నాం కదా, అవి వేసుకుంటున్నాం. సో కుంకుడుకాయలు అనేవి చాలా మంచిది కదా, చెప్తాను దాంట్లో ఉండే యూజెస్ ఏంటో అని. అలానే షీకాకాయలు కూడా వేసేసుకుంటున్నాను. సో కుంకుడుకాయ రసం అనేది న్యాచురల్గా షాంపూ లాగా మనకి వర్కౌట్ అవుతుంది, అలానే మంచి పోషణ కూడా ఇస్తుంది. సో ఇప్పుడు మనం తీసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా మనం అందులో వేసేయాలన్నమాట. సో స్కాల్ప్ మీద ఉండే ఏదైనా ఫంగస్ ఉంటుంది కదా, దానివల్ల అది పెరిగేసి మనకి చుండ్రులాగా ఎక్కువగా అయిపోతూ ఉంటుంది. కుంకుడుకాయ అనేది స్కాల్ప్కి పూర్తిగా శుభ్రంగా క్లీన్ చేస్తుంది అన్నమాట. దాంతో ఏంటంటే స్కాల్ప్ మీద ఉన్న ఫంగల్ గ్రోత్ ఏదైతే ఉంటుందో అది తగ్గిపోవడం జరుగుతూ ఉంటుంది రెగ్యులర్గా మనం ఈ కుంకుడుకాయతో తలకి స్నానం చేస్తే మాత్రం. సో ఈ సమస్య అనేది క్లియర్ అవుతుందన్నమాట. కుంకుడుకాయలో ఉన్న విటమిన్స్ ఏ, డి వల్ల జుట్టు అనేది బాగా పెరుగుతుంది. అలానే అందులో ఉన్న విటమిన్స్ జుట్టు కుదుళ్ళకి బలాన్నిచ్చి జుట్టు అనేది పొడవుగా ఒత్తుగా పెరగటానికి బాగా హెల్ప్ అవుతుంది. షీకాకాయ ఏం చేస్తుందంటే జుట్టులో ఏదైతే మురుకు అలానే నూనె జిడ్డుగా ఉంటుంది కదా, దాన్ని తొలగించడానికి షీకాకాయ అనేది యూస్ అవుతుందన్నమాట. జుట్టులో ఉండే మూల మూలను కూడా మనకి రిపేర్ అనేది చేస్తూ ఉంటుంది. జుట్టు గ్రోత్ని కూడా బాగా ఇస్తుందన్నమాట. జుట్టు రాలటాన్ని కూడా తగ్గిస్తుంది. ఇన్ఫెక్షన్స్ ఏమైనా ఉన్నా కూడా క్లియర్ చేస్తుంది అన్నమాట. వీటన్నిటిని కూడా ఫస్ట్ మనం మునిగేంత వరకు కూడా నానపెట్టేసి పక్కన పెట్టేయాలి. నైట్ చేసుకున్నట్టయితే మార్నింగ్కి యూస్ అవుతుంది కాబట్టి నైటే బెస్ట్. సో నేను ఇది మార్నింగ్ టైం చేసుకున్నాను అన్నమాట. సో అలానే ఇంకొక గిన్నెలో ఏంటి అంటే ఫ్లాక్స్ సీడ్స్, మెంతులు కూడా నానపెట్టుకోవాలి. వీటన్నిటికీ కూడా మూడొక రీజన్ ఏంటి అంటే ఫ్రెష్ క్లీన్ వాటర్నే యూస్ చేయండి. బోర్ వాటర్ అస్సలు యూస్ చేయొద్దు. మనం తాగే మంచినీళ్ళు ఉంటాయి కదా, ఆ నీళ్ళను మాత్రమే యూస్ చేసుకోండి. నైట్ నానపెట్టుకుంటే మాత్రం మార్నింగ్ లేచినప్పటికీ ఆ వాటర్ అనేది కొంచెం కలర్ అనేది డిఫరెంట్గా మారుతుంది కదా. దాంట్లో ఈవెన్ కొంచెం వాటర్ కావాలి అనుకుంటే కొంచెం యాడ్ చేసుకొని లో ఫ్లేమ్లోనే ఇలా స్టవ్ మీద పెట్టుకున్నట్టయితే అది బాగా బాయిల్ అవుతుందన్నమాట. ఏదైతే రసం ఉంటుందో అదంతా కూడా కొంచెం దిగుతుందన్నమాట. అంటే సారం అంతా కూడా కిందకు దిగుతుంది. మొత్తం అంతా కూడా బాగా బాయిల్ అవ్వి కుంకుడుకాయలు అనేవి మెత్తగా అయిపోయి షీకాకాయ మెత్తగా అయ్యి కొంచెం రసం అనేది కిందకు దిగుతుంది. సో లో ఫ్లేమ్లోనే ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పాటు మనం ఇలా ఉడికించుకున్నట్టయితే మనకి షాంపూ అనేది ప్రిపేర్ అవుతుందండి.
సో తర్వాత ఏంటంటే అది పక్కన పెట్టేసుకున్న తర్వాత ఫ్లాగ్ సీడ్స్ జెల్ ఉంటుంది కదా, ఫ్లాగ్ సీడ్ జెల్ అనేది ప్రిపేర్ చేసుకోవాలి. ఈ ఫ్లాగ్ సీడ్స్ అండ్ మెంతులు యూజ్ చేయడం వల్ల మనకి ఏంటి అంటే జుట్టు అనేది సిల్కీగా స్మూత్గా తయారవుతుందన్నమాట. ఇందులో కొంచెం వాటర్ని యాడ్ చేసుకొని కొంచెం బాగా బాయిల్ చేసుకోండి. అంటే మనకి జిగురు అంటే ఇప్పుడు షుగర్ పాకం పెడతాం కదా, ఎలా అయితే అవుతుందో అలానే ఫ్లాగ్ సీడ్ జెల్ కూడా కొంచెం పల్చగా జెల్లీ టైప్లో రావాలన్నమాట. ఈలోపు మనకి ఈ కూలింగ్ అంటే వేడి అనేది తగ్గిపోయి కూల్ అయిపోతుంది కదా. ఇప్పుడు మనం మెత్తగా పిసుకుతూ ఉండాలన్నమాట. ఇలా చేయడం వల్ల మనకైతే షాంపూ అనేది నురగ రావడం స్టార్ట్ అవుతుంది. సో ఇలా చేయటం వల్ల మనకైతే మాత్రం షాంపూ లాగా మనం బయట కొనే షాంపూ లాగే అచ్చం మనకి తయారవుతుంది. అందరిలాగే ప్రతి అమ్మాయికి కూడా జుట్టు అనేది ఒత్తుగా ఉండాలని అనుకుంటారు కాబట్టి ఇలా హైబిస్కస్ ఫ్లవర్స్ని యూజ్ చేసుకోవడం వల్ల ఏంటంటే జుట్టు సమస్యలు ఆగిపోయి జుట్టు రాలటం అనేది ఆగిపోతూ ఉంటుంది. మందారంలో మనకి ఫ్లేవనాయిడ్స్ అలానే ఎమినో యాసిడ్స్ అనేవి ఎక్కువగా ఉంటాయి. దానివల్ల స్కాల్ప్లో రక్తస్రవణ అనేది పెంచటానికి, హెయిర్ ఫోలికల్స్ని ప్రేరేపించడానికి తోడ్పడుతుందన్నమాట. ఇది కెరటిన్ ఉత్పత్తికి సహాయపడుతుంది. అంటే మనకి స్మూత్గా ఉండడానికి కూడా ఉపయోగపడుతుందన్నమాట. షైనింగ్ ఇస్తూ ఆకృతిని అందిస్తుంది మనకైతే మాత్రం. ఇందులో చెప్పా కదా మందారంలో ఫ్లేవనాయిడ్స్ ఉండడం వల్ల అని చెప్పి. సో అది ఉండడం వల్ల హానికరంగా ఉండే యూవీ రేస్ ఉంటాయి కదా మనకి, వాటి నుండి మన హెయిర్ అనేది రక్షిస్తుందన్నమాట. చాలా అంటే చాలా మంచి బెనిఫిట్స్ ఉన్నాయి కదా. ఇలా మొత్తం కూడా బాగా మెత్తగా అయిపోవాలి. సో గోరువెచ్చగా ఉన్నప్పుడు ఇలా చేసుకుంటే మనకి యూజ్ అవుతుంది షాంపూ అనేది. అలానే పెద్ద స్ట్రైనర్ ఉంటుంది కదా, చిన్నదైతే మాత్రం జల్లెడ పట్టుకుంటే సరిపోదు కాబట్టి పెద్ద జల్లెడని పట్టుకుంటే పైన ఉన్న పిప్పంతా ఉండిపోయి కిందకి రసం అంతా కూడా వచ్చేస్తుంది. సో ఇలా ఒకటికి రెండు సార్లు బాగా వాటర్ని వేసుకొని, ఎన్నిసార్లు చేసినా కూడా మనం మంచి వాటర్నే వేసుకొని ఇలా రెండు సార్లు శుభ్రంగా ఆ పిప్పునంతా కూడా సెపరేట్ చేసేసుకోండి. మూడవసారి కూడా చేసుకోవచ్చు, కాకపోతే అది అప్పటికప్పుడే షాంపూ మనకు తలకి స్నానం చేయాలి అనుకున్నప్పుడే చేసుకోవాలన్నమాట. ఎందుకంటే థర్డ్ టైంది ఇది మనకి యూజ్ అవ్వదు. సో అప్పటికప్పుడే చేసుకుంటాము అంటే సరిపోతుంది థర్డ్ టైము, లేదా టూ టైమ్స్ చేసి వదిలేయండి. సో ఇప్పుడు ఇలా పెద్ద జల్లెడిని పట్టేసుకొని ఇలా రెండు సార్లు శుభ్రం చేసుకున్న కుంకుడుకాయ రసాన్ని అంతటినీ కూడా ఇలా గున్ గిన్నెలోకి యాడ్ చేసేసుకోవటమే. ఇలా యాడ్ చేసుకున్న షాంపూని ఏదైనా ఒక పెద్ద కంటైనర్లో మనం స్టోర్ చేసుకోవాలి. యాక్చువల్లీ గాజు సీసాలో స్టోర్ చేసుకుంటే బాగుంటుంది. నా దగ్గర అయితే గాజు సీసా లేదని చెప్పేసి నేను ప్లాస్టిక్ కంటైనర్లో స్టోర్ చేసుకున్నా. ఇప్పుడు స్టోర్ చేసుకున్నది బయటనే పెట్టేయాలా అంటే అస్సలు వద్దు. ఇది ఫ్రీ ఫ్రిజరేటర్లో మనం స్టోర్ చేసుకుంటే చాలా మంచిదన్నమాట. బయట పెట్టుకుంటే పాడయ్యే ఛాన్సెస్ అయితే ఉంటాయి.
సో ఇదేంటంటే బయట నురగైతే చాలా ఎక్కువగానే వస్తుంది కదా, ఈ నురగ ఉండడం వల్ల ఇబ్బందిగా ఉంటుంది, మనకు షాంపూ అయితే కనిపించదు. కాబట్టి ఒక పూటంతా అలానే పక్కనే వదిలేసినట్టయితే నురగంతా కూడా తగ్గిపోతుంది. అప్పుడు ఏదైనా ఒక సీసాలో కానీ ప్లాస్టిక్ కంటైనర్లో కానీ స్టోర్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. ఎప్పుడైనా మనం తలకి స్నానం చేయాలి అనుకున్నప్పుడు ముందుగా ఒక హాఫ్ అన్ అవర్కి బిఫోర్ తీసేసి బయటను పెట్టేయండి. ఎందుకంటే మరీ ఎక్కువగా కూల్గా ఉంటే మాత్రం మనకి జలుబు చేసే ఛాన్సెస్ అయితే ఉంటాయి కాబట్టి కొంచెం జాగ్రత్త. అలానే కుంకుడుకాయ మనం దంచుకున్నప్పుడు దాని యొక్క పిప్పు వల్ల మనకి ముక్కుకి అగర వెళ్ళిపోయి తుమ్ములు వచ్చే ఛాన్సెస్ అయితే ఉంటాయి కాబట్టి జాగ్రత్తగా కుంకుడుకాయల్ని చితక్కొట్టుకోండి. సో ఇప్పుడు చూపిస్తున్నా కదా, నుర్రగైతే మాత్రం బీభత్సంగా ఉందన్నమాట. అది తగ్గాలి అంటే ఒక పూటంతా దాన్ని కదపకుండా పక్కన పెట్టేస్తే ఆ నురగంతా పోతుంది. ఫ్లాక్స్ సీడ్స్ జెల్ కూడా మనం చేసాం కదా, ఆ జెల్ని కూడా ఈ స్ట్రైనర్లో ఇలా వేసేసుకోండి. ఆ జెల్ని కూడా ఇలా వేసుకుంటే సరిపోతుంది. చూపిస్తున్నా కదా, ఈ జెల్ని కూడా ఇందులో యాడ్ చేసుకోవడం వల్ల మన హెయిర్ అనేది స్మూత్గా ఉండడానికి ఛాన్సెస్ అయితే చాలానే ఉంటాయన్నమాట. సో మనం ఇందులో ఎటువంటి ప్రిజర్వేటివ్స్ కూడా కలపలేదు కాబట్టి ఇది పాడవకుండా బూజు పట్టకుండా ఉండాలి అంటేనే ఫ్రిడ్జ్లోని స్టోర్ చేసుకోవాలన్నమాట. సో అందుకే మనం ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేసుకుంటున్నాము. ఇలా స్టోర్ చేసుకున్నది మనం షాంపూ వాష్ చేసినప్పుడు మనకి నురగైతే ఎక్కువ వస్తుంది. మీకు అందరికీ డౌట్ వస్తుంది కదా, హెయిర్కి ఆయిల్ అప్లై చేస్తాము, కాకపోతే ఈ షాంపూ యూస్ చేసినప్పుడు నురగ రాదు కదా, జిడ్డు ఎలా పోతుంది అని అంటారు కదా. సో అలా అందుకోసమే ఈ షాంపూలో మనం ఫ్లాక్సీడ్ జెల్ని యూస్ చేస్తున్నాం అన్నమాట. అలానే మెంతుల్ని కూడా యూస్ చేస్తున్నాం కదా. సో ఇందులో వేపాకుల్ని కూడా చాలామంది యాడ్ చేసుకుంటారు, పేలు సమస్య ఉండేవాళ్ళు, బట్ నేనైతే మాత్రం యాడ్ చేసుకోలేదు. సో ఫస్ట్ టైం మనకి షాంపూ వాష్ ఈ షాంపూతో కానీ వాష్ చేసినట్టయితే నుర్రగైతే రాదు, నేనే చెప్తున్నా కదా. సెకండ్ టైం వాష్ చేసినప్పుడు ఖచ్చితంగా నురగైతే వస్తుందన్నమాట. సో నురగ రావట్లేదు కదా, వేస్ట్ ఏమో అని మాత్రం అస్సలు అనుకోకండి. కాసేపు ఓపికతో ఈ షాంపూని తయారు చేసుకొని యూస్ చేసుకుంటే మాత్రం మనకి కావాల్సింది రిజల్ట్ కాబట్టి ఓపికతో పేషెన్స్తో మనం వెయిట్ చేస్తే రిజల్ట్స్ని అయితే ఎండ్లో చూస్తాము. సో ఇలా చెప్పా కదా, ఒక పూటంతా పక్కన పెట్టేస్తే ఇలా అయిపోయింది. సో ఇలా అయిపోయిన దాన్నే మనం స్టోర్ చేసుకోవాలి కాబట్టి నేను పాత బాటిల్, ఇంట్లో ఉండే పాత బాటిల్ షాంపూది తీసేసి ఇలా వేసేసుకుంటున్నాను అన్నమాట. సో మీరు ఎయిర్ టైట్గా ఉండే కంటైనర్స్ ఏదైనా వేసుకోవచ్చు. గ్లాస్ అయితే బెస్ట్ అని నేను అనుకుంటున్నాను. కాకపోతే గ్లాస్ లేని వాళ్ళు మరి ఏం చేస్తాము, ఇలా ప్లాస్టిక్ కంటైనర్స్లోనే మనం స్టోర్ చేసుకోవాలి. సో గైజ్ ఇదన్నమాట ఈరోజు మనకి హెయిర్ గ్రోత్ షాంపూ. నల్లగా ఉండడానికి, ఒత్తుగా అవ్వడానికి మనమైతే ఒక షాంపూని తయారు చేసుకున్నాం. సో ఇప్పుడు ఆన్లైన్లో కూడా చాలామంది ఇదే షాంపూని తయారు చేసి సేల్ చేస్తున్నారు కాబట్టి మనమే ఇంట్లో ఇలా తయారు చేసుకొని నచ్చిన ఇంగ్రీడియంట్స్ని యాడ్ చేసుకోవచ్చు, లేదా షాంపూని కూడా కొంచెం వేసుకొని వాష్ చేసుకోండి. వీడియో నచ్చితే ఒక లైక్.